పెద్ద ఆయన మళ్ళీ ఎలక్షన్లు వచ్చినాయి, ఏముంది జనాలు ఏమంటారు, ఎట్లా ఉంది పరిస్థితి?
ఏమో నేను ఇప్పుడు వచ్చినమ్మా.
ఎప్పుడైనా రాని కానీ ఏమనుకుంటున్నారు, ఎవరికి వేద్దాం అనుకుంటున్నారు, ఎట్లయితే బాగుంటుందని?
బీఆర్ఎస్కి ఇస్తామంటారు చాలా.
ఎందుకట్లా?
ఎట్లా అంటే వాళ్ళ లోకం ఎట్లా చెప్పాలి?
అంతేనా? మీరేమంటారు, ఎట్లా ఉందంటే మార్పు కావాలనుకున్నారు కాంగ్రెస్ మార్పు మార్పు.
మార్పు ఉంటే ఆడైందమ్మా మార్పు. మార్పు కాలేదు, ఏం కాలేదు. ఆయన చేసిన వాగ్దానాలు కూడా సరిగా లేవు, ఇప్పటికి లేవు. 4 నెలలు అయిపోతుంది. అదే మాకు మారా బీఆర్ఎస్ ఉంటేనే కొంచెం ఎంపీ
ఎట్లా ఉంది మనకి ఇప్పుడు ఇది జహీరాబాద్ కాన్స్టిట్యున్సీ కదా,
హైదరాబాద్లో మా కామారెడ్డి అయితే మా కాన్స్టిట్యూన్సీ బాగుంది.
బాగుందా? ఏం చెప్తారు సార్, ఎట్లుంది?
మార్పు మార్పు అన్నారు కదా వాళ్ళు, కాంగ్రెస్ వాళ్ళు.
అవును.
వాళ్ళు మార్పులు చేస్తున్నారు, ఓకే. ఏం చేస్తున్నారు? వాళ్ళు ఇస్తామన్నా ఇవ్వడం లేదు. నేను నా ఫోన్లో మెసేజ్ ఇస్తానండి, గ్యాస్
అవును, ఏమైంది గ్యాస్ ఫ్రీ?
సబ్సిడీ ఇస్తామన్నారు కదా, నేను బుక్ చేసి 20 డేస్ అవుతుంది, సిలిండర్ వచ్చింది, డెలివరీ ఇచ్చారు, సబ్సిడీ రాలే.
అవును.
4000 పెన్షన్ ఇస్తామన్నారు, 2000 ఇస్తున్నారు.
అవును.
మహిళలకు 2500 అయ్యే లేవు. ఈ మార్పులు వస్తున్నాయి అంతే. ఇప్పుడు మళ్ళీ మార్పు ఏమంటే మళ్ళీ కేసీఆర్ రావాలి.
అంటే వాళ్ళు మళ్ళీ మాకు 14 సీట్లు వస్తాయని అంటున్నారు. ఉందా అంత ఉందా ప్రజలు తెలంగాణ వ్యాప్తంగా అట్లుందా?
మార్పు వాళ్ళకి కనబడుతుంది మేడం, చెప్పుకోలేక చెప్తున్నారు.
కనబడుతుంది.
14 వస్తాయి, 15 వస్తాయి, చెప్పుకోలేక చెప్తున్నారు వాళ్ళు. అంతే వస్తాయి అని చెప్తున్నారు వాళ్ళు, రావు.
ఎట్లుంది ఈసారి ఎవరికి ఓటు?
ఓటు ఇదానికి వేస్తాం, దీనికి.
దానికేనా? అందుకే వేసుకున్నావా?
ఇదానికి మా సంతూరు బస్ పర్.
మీ సొంతూరు మర్చిపోలే. ఎట్లుంది చెప్పు?
మా టీఆర్ఎస్
మీ టిఆర్ఎస్ఏనా? ఏం మారలేదు, చాలా మంది మారిండ్రు కదా, ఎందుకట్లా చాలా మంది వేరే పార్టీలో పోయిర్రు కదా,
మారలే మారలే మారలే. పోయారు కానీ వాళ్ళు దొంగలు, పోయిన వాళ్ళు దొంగలు, దొంగలు.
పోయిన వాళ్ళు దొంగలు. మీరు అట్టే పట్టుకొని ఉన్నారా? మరి మార్పు వచ్చింది అంటారు కదా, మేము
ఏం మార్పు వచ్చింది? అంత అడ్డమైన మార్పు ఏమిచ్చిండు? 6 హామీలు అన్నాడు, చీకలు పట్టుకున్న వాళ్ళు గుద్దుకుంటారు.
6లో 5 ఇచ్చినామంటున్నాడు.
ఏమి ఇచ్చిండు? గ్యాస్ లేదు.
బస్ ఇచ్చిండు, గ్యాస్ ఇచ్చిండు, కరెంట్ ఇచ్చిండు.
బస్ ఇచ్చిండు, ఆడలు ఆడలు గుద్దుకుంటారు. ఆ గ్యాస్ అంటే ఇచ్చిండు, 1000 రూపాయలు కట్టుకుంటే గ్యాస్ ఇస్తలేడు. ఏమి ఇచ్చిండు మేడం? ఏది ఇయ్యలేడు. అన్ని దొంగ హామీలు, ఏది లేదు, అన్ని దొంగ హామీలు.
కాదు, 6 గ్యారెంటీల్లో 5 ఇచ్చినామనే చెప్తున్నారు కదా, ఎట్లా ఉంది మార్పు, ఎట్లుంది?
ఏమి లేదు, దొంగ మాటలు దొంగ లెక్కలు అన్నీ అంతే. రైతు బంధు పెంచుతాడు, పెంచిండా? పెంచలేడు. పెన్షన్ పెంచుతాడు.
రైతు భరోసా ఇచ్చిండంట కదా,
10,000 ఇంతకుముందు మా కేసీఆర్ ఇచ్చిండు కదా.
పెన్షన్ ఇచ్చిండు అని చెప్తున్నాడు కదా ఆయన ముఖ్యమంత్రి.
లేదు, ఇప్పుడు ఎవరికి ఇచ్చిండు చెప్పమాను ఒకసారి. పెంచి 15,000 ఇస్తాడు, ఎవరికి ఇచ్చిండు చెప్పమానండి. ఇప్పటికి ఈ పల్లెటూర్లలో మీరు అందరి దగ్గర అంటే ఎవరికి ఇచ్చి చెప్పమానండి. పింఛని 2,000 నుంచి 4,000 ఇస్తాడు, ఎక్కడ ఏడ ఇచ్చిండు?
ఆయన ఒక టీవీ ఛానల్లో కూర్చొని నేను రైతు భరోసా, రైతు బంధు కాదు రైతు భరోసా ఇచ్చిన అని చెప్తున్నాడు.
అన్ని దొంగ భరోసాలే చెప్తున్నా కదా మేడం. మాకు ఎటువంటి విధంగా కూడా ఏది పెరగలేదు, ఏది చేయలేదు. ఇప్పటి కూడా రైతు బంధు కూడా గంతే 10,000 వస్తుంది.
ఈ పింఛన్ కూడా అదే 2000 వస్తుంది ముసలోళ్ళకు.
పాతయి.
పాత ఏం పెంచింది ఏమి లేదు.
ఎట్లుంది మార్పు? ఎట్లుంది?
మార్పు ఏం లేదు. మార్పు అంటే మార్పు ఉన్నది. ఏ మార్పు ఉంది? ఇంకా అదే పాతది మార్పు. కేసీఆర్దే మార్పు. కేసీఆర్దే డమ్మి కొట్టిండు, కేసీఆర్ పాట పాడిండు, డమ్మి కొట్టిండు, అంతే మార్పు. దొంగ మీరు ఇచ్చిండు, అయిపోయింది.
ఏం చెప్తారు మీరేం చెప్తారు?
ఏం మేడం, మీరు చెప్పిందంతా ఈ ఉన్నోళ్ళంతా అది చెప్తారు, ఎవరు చెప్పినా అది.
అంతేనా?
ఇప్పుడు మరి అలాగా ఎప్పుడు చెప్పింది ఏం లేదు ఇక్కడ.
మీరు మారలేదా? మీరు మారలేదా?
ఇప్పుడు మేడం కరెక్ట్ వీళ్ళు చెప్పిందంతా కదే అది, ఇంకా వేరే చెప్తారు.
మీరు వేరే దాంట్లోకి మారలేదా?
ఏం మారుతుంది అసలు, మారుతాటే ఉందో కదా.
చెప్పు, మార్పు ఎట్లుంది?
అదే
చేయి గుర్తుకు ఎట్లా ఉంది మార్పు?
ఏం లేదు, వాడు రుణమాఫీ చేస్తాడు, ఏం చేస్తాడు, మాట వేయలేడు. వాడు చక్కగా ఫస్ట్ ఇస్తాడు, ఇయ్యలే నో ఓటాయే వాడిని.